ఓం గం గణపతయ నమః. నమస్తే అండి. ఈరోజు వైశాఖ అమావాస్య. ఈ వైశాఖ అమావాస్య యొక్క ప్రత్యేకత ఏంటంటే శనేశ్వరుని యొక్క జన్మదినం, జయంతి అన్నమాట. ఈ వీడియోలో నాకు తెలిసినంత మటుకు శనేశ్వరుని యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. ఆయనకి శనేశ్వరుడు అని పేరు ఎందుకు వచ్చింది, శని భగవానుడు పట్టడం వల్ల ఎటువంటి ప్రభావాలు ఉంటాయి, అలా పట్టినప్పుడు మనం ఏమేమి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాని గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు చెప్పుకుందాం అన్నమాట. ముందుగా భారతీయుల జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శనేశ్వరుడు నవగ్రహాలలో ఒక గ్రహం అన్నమాట. సూర్యుడు, చంద్రుడు, ఛాయా గ్రహాలైన రాహు మరియు కేతువులతో కలిపి గ్రహాల్లో తొమ్మిదోది. గగనమండలంలో ఉన్న గ్రహాల్లో భూమితో సంబంధం ఉంది కాబట్టి 9 గ్రహాల ప్రభావం భూమి మీద, భూమిపై ఉన్న ప్రతి చరాచర జీవులపైన, నిర్జీవ జడ నిర్లిప్త వస్తువుల మీద ఉంటుందన్నమాట. నవగ్రహాల్లో ఒకటైన శనిగ్రహం ఇందుకు భిన్నమేం కాదనమాట. శనిగ్రహం శనీశ్వరుడు అని పలు నామాలతో పిలువబడి గ్రహరూపంలో పూజింపబడే శని ఒక గ్రహదేవుడు. వారంలో 7వ వారం శనివారం. శనివారానికి అధిపతి శనీశ్వరుడు అనమాట. సంఖ్యలో 8 శనికి ప్రీతికరమైన సంఖ్య అన్నమాట. శనీశ్వరుడు తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యభగవానుడు, ఛాయాదేవి. పుట్టిన సంతానమే శనిదేవుడు అనమాట. ఆయనకు ఛాయాపుత్రుడు అని పేరు కూడా ఉన్నది. శనీశ్వరునికి ఇష్టమైనవి నువ్వులు, నువ్వుల నూనె, నల్లటి వస్త్రం, నీలము, ఇనుము, అశుభ్రం ఉండే చోటు, బద్ధకంగా ఉండే ప్లేస్ ఉండేవారు శనీశ్వరుడికి ఇష్టమే. ఇప్పుడు శనీశ్వరుని దేవుని యొక్క పుట్టుక గురించి మనం తెలుసుకుందాం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం త్వం నమామి శనీశ్వరం. నీలాంజనం అంటే నల్లటి కాటుక రూపంలో ఉండేవారు. రవిపుత్రం అంటే సూర్యపుత్రుడు, యమాగ్రజం అంటే యముడికి సోదరుడు, ఛాయామార్తాండ సంభూతం ఛాయాదేవికి మార్తాండు అంటే సూర్యభగవానుడికి జన్మించిన వారనమాట. త్వం నమామి శనీశ్వరం, అలాంటి శనీశ్వరుడికి నమస్కరిస్తున్నాము అని అర్థం అనమాట. వైశాఖ మాసం అమావాస్య తిథి నాడు సూర్యదేవుని కుమారుడైన శనిదేవుడికి జన్మదినం అనమాట.
పురాణాల ప్రకారం సూర్యుడికి ఛాయాదేవి వల్ల కలిగిన సంతానం శని. సూర్యుడి శని భగవానుడు అనమాట. సూర్యుడు తాపం భరించలేక ఆయన భార్య అయిన సంజ్ఞాదేవి తన ప్రతిగా ఛాయను సృష్టిస్తుంది. ఆమె తండ్రి అయిన త్వష్ట ప్రజాపతి దగ్గరికి వెళ్ళిపోతుందన్నమాట. ఆ సమయంలో ఛాయకు సూర్యుడికి పుట్టిన కుమారుడే శనీశ్వరుడు. శనికి శనైశ్చర, అసిత, సప్తార్చి, క్రూరదృక్, క్రూరలోచనుడు, పంగుడు, గ్రధవాహనుడు మొదలైన పేర్లు కూడా ఉన్నాయన్నమాట. కృతయుగం నాటి సందర్భం ఇది. కైలాసానికి వచ్చిన నారదుడు నవగ్రహాల్లో శని చాలా ప్రభావం కలిగిన వాడంటూ అతని ప్రత్యేకతలన్నీ గొప్పగా చెప్తున్నారనమాట. ఇదంతా వింటున్న శివునికి శనిని ఎక్కువగా పొగుడుతున్నాడని అనిపించింది. అప్పుడు శని అంత శక్తి సంపన్నుడైతే నన్ను పట్టుకోవాలని చెప్పు అని నారద మహర్షికి శని ద్వారా నారద మహర్షి శనికి వర్తమానం పంపిస్తారనమాట. పరమేశ్వరుడు శని కూడా అందుకు అంగీకరిస్తాడు. శని ప్రభావం పడకుండా జాగ్రత్తగా ఉండాలంటూ నారదుడు శంకరుని హెచ్చరించి వెళ్ళిపోతారనమాట. పరమశివుడైన ఎవరికీ తెలియని ప్రదేశానికి వెళ్ళి ఓ మర్రి చెట్టు త్వరలో దాక్కుంటాడు. తెల్లవారేసరికి అక్కడ శని ప్రత్యక్షమై శివునికి నమస్కరిస్తాడనమాట. స్వామి, నా ప్రభావంలో కైలాసంలో ఉండవలసిన తమరు ఇలా అడవుల పాలయ్యారు స్వామి అని వినయంగా చెప్తారనమాట. శని సమయస్ఫూర్తికి ప్రభావానికి మెచ్చుకొని ఈశ్వరుడు ఆ రోజు నుంచి ఈశ్వర అనే శబ్దంతో తనతో పాటు శనికి కూడా వర్తిస్తుందని వరమిచ్చారనమాట. ఈ ఫలితంగా శని భగవాన్ని శనీశ్వరుడుగా పిలుస్తామన్నమాట మనం. జాతక ప్రకారం శని కలిగించే ప్రభావాల నుంచి తప్పించుకోవాలంటే ఆయనతో స్నేహం చేయటం ఒక్కటే మార్గం. ఎప్పుడైతే శనితత్వం అర్థమవుతుందో అప్పుడు మనకు ఆయన మార్గదర్శిగా, గురువుగా సాక్షాత్కరిస్తారనమాట. ముందు చూపుతో ప్రవర్తించేలా మనల్ని చైతన్యపరుస్తారనమాట. ప్రాపంచిక సుఖభోగాల నుంచి విముక్తి కలిగిస్తారనమాట. వివేకంతో వర్తించేలా చేస్తారనమాట. కష్టానికి తగ్గని ఫలితాన్ని ఇస్తారనమాట. అర్థవంతమైన జీవితాన్ని అనుగ్రహిస్తారు. భయంకరుడు కాదు, నిత్య శుభంకరుడు. ఆయన తీక్షణ దృష్టికి రావణుడంత వాడు కూలిపోయాడు. అదే చల్లని చూపు చూశాడో బికారి కూడా అందలం అందుకుంటాడనమాట. లక్షణాల ప్రకారం శని చాలా నెమ్మది స్వభావం కలవారు. శని ప్రభావం కలిగిన వ్యక్తులు కూడా ఇదే తరహా నెమ్మది స్వభావం కలిగి ఉంటారు. దీనివల్ల గతాన్ని పునర్విమర్శన చేసుకుని వర్తమానం ఆధారంగా భవిష్యత్తుకు నిర్మాణాత్మకమైన ప్రణాళికలు వేసుకునే అవకాశం కూడా కలుగుతుందన్నమాట. మన బలాలు బలహీనతలు అనుకుంటూ వేసుకునే అవకాశం కల్పించే మనలో దాగున్న శక్తిని గురించి అవకాశం కల్పిస్తారు. తద్వారా మనం స్వయం సమృద్ధి సంపాదించి దిశగా ప్రేరణ కల్పిస్తారన్నమాట. అందుకే కష్టాలు కలిగినప్పుడు శని పట్టిందని అనుకోకుండా కష్టాల పునాదుల మీద సుఖాల సౌధాలను నిర్మించుకొని మార్గాన్వేషణ చేయాలన్నమాట. శనీశ్వరుని అనుగ్రహం వల్ల యథాశక్తిగా దాన ధర్మాలు చేయటం మంచిది. ముఖ్యంగా దివ్యాంగులకు సాయం చేస్తే శనీశ్వరుడు సంతృప్తి చెందుతాడనమాట, శుభాలు చేయిస్తారు. బీదసాధులకు అన్నం పెడితే ఆనందం చేయూతనిస్తాడనమాట. ఉన్న దాంట్లో ఎంతో కొంత దానం ఇవ్వటం వల్ల శని ప్రసన్నుడవుతాడు. ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు, శివాలయంలో అభిషేకాలు చేయటం కూడా శనీశ్వరుకి అనుకూల ఫలితాలు ఇస్తారన్నమాట. ఇది అన్నమాట శనిదేవుని యొక్క చరిత్ర. సర్వే జనా సుఖినో భవంతు.